లా యన్హాకుముల్లాహు అనిల్లజీన లం యుఖాతిలూకుం ఫిద్దీన్, ఎవరైతే ధర్మం విషయంలో మీతో గొడవ పడటం లేదో వారితో స్నేహంగా ఉండండి, ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ధర్మం విషయంలో గోల చేయరో గొడవ చేయరో అలాంటి వ్యక్తులందరితో కూడా మనం ప్రేమగా స్నేహంగా బంధుత్వాలు పెంచుకోవచ్చు. ఎలాంటి అభ్యంతరం ఖురాన్లో చూపించటం జరగలేదు. వలం యుఖ్రిజూకుం మిన్ దియారికుం, మన ఇళ్ల నుంచి మనల్ని ఎవరైతే బయటికి లాగటం లేదో అలాంటి వ్యక్తులతో కూడా గొడవ పెట్టుకోకూడదు. అంతబర్రూహుం, వారితో ఎలాంటి విభేదాలు కూడా చూపించకండి. వతుక్సితు, వారితో న్యాయంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వతుక్సితు ఇలైహిం ఇన్నల్లాహు యుహిబ్బుల్ ముక్సితీన్, మీరు న్యాయంగా ఉండండి, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా న్యాయంగా ఉండే ప్రతి ఒక్కరిని కూడా ఎక్కువ ఇష్టపడతాడు అని చెప్పడం జరిగింది. ధర్మం జోలికి రానంత వరకు మనం ఎవరితో కూడా ఎలాంటి విభేదం అనేది పెట్టుకోకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో ఉన్నప్పుడు అక్కడ మక్కా వాసులు జనాలు ఇబ్బంది పెడుతున్నారని సహాబాలను కొంతమందిని హబషా దేశానికి పంపించారు. ఆ తర్వాత ఆ ఇబ్బందులు ఇంకాస్త పెరిగేటప్పటికీ మరీ హబషా దేశం దూరం అవుతుంది కాబట్టి మదీనాకి పంపించారు. అక్కడికి ప్రవక్త గారు కూడా స్వయంగా వచ్చారు. వచ్చాక మదీనా వాళ్లతో ఒప్పందాలు పెట్టుకున్నారు. మనకి ఎలాంటి విభేదాలు ఉండకూడదు, పరస్పరం కలిసి ఉండాలి, ఒకళ్ళకొకళ్ళకు పోట్లాటలు ఉండకూడదు, ఎవరైనా బయట నుంచి శత్రువులు వస్తే కలిసి వాళ్ళని ఎదుర్కోవాలి. ఇలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒప్పందాలు పెట్టుకున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే మక్కాకి వెళ్ళారో మళ్ళీ అక్కడ ఒప్పందాలు, వాళ్ళు ఎలా చెప్తారో అలాగే నడుచుకోవాలి, కత్తులు కటార్లు కూడా తెచ్చుకోకూడదు, ఏం జరగాలన్నా నిబంధనల ప్రకారం జరగాలి. ఈ విధంగా మక్కా వాళ్లతో ఒప్పందం పెట్టుకున్నారు. ప్రవక్త గారు ఈ ఒప్పందం అన్న సిద్ధాంతాన్ని మనకు తెలియచేశారు. మనం ఎక్కడైతే ఉంటామో ప్రతి ఒక్కరితో కూడా ఒక ఒప్పందం పెట్టుకోవాలి, చక్కగా ఉండాలి, కలిసి ఉండాలి, విభేదాలు ఉండకూడదు. ఇలాంటి ఒప్పందం ఒకటి తప్పనిసరి. అయితే ఈ ఒప్పందాన్ని వదిలేసి ఎవరైతే ఇస్లాం ధర్మాన్ని తొక్కాలని, ఇస్లాం యొక్క సిద్ధాంతాలను విరగ్గొట్టాలని ఎదురుగా యుద్ధాలకు వస్తూ ఉంటారో, అల్లర్లు చేస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులకి వ్యతిరేకంగా అప్పుడు జిహాద్ తప్పనిసరి అవుతుంది. ఎప్పటిదాకా అయితే ధర్మం జోలికి రాలేదో, మన ఇళ్ల నుంచి మనల్ని ఎప్పటిదాకా అయితే బయటికి లాగలేదో అప్పటిదాకా ఎవరి మీద అంటే ఎవరి మీద కూడా నోరు తెరిచి మాట చెప్పటానికి కూడా అర్హత లేనే లేదు. అప్పటిదాకా ఏం జరిగినా కూడా చూస్తూ ఉండటమే. యుద్ధానికి ముందుకు రావాలి, ఇళ్ల నుంచి మనల్ని బయటికి లాగాలి, మన ధర్మానికి తొక్కేయటానికి కోసం బహిరంగంగా ప్రచారం చేయాలి. అప్పుడే ఈ జిహాద్ తప్పనిసరి అవుతుంది. అయితే భారతదేశంలో ఒకప్పుడు ముస్లిం రాజులు పాలించారు, ఇంతవరకు అది తెలిసిందే. దాంతోపాటు ఇస్లాంకి సంబంధం లేని పనులన్నీ చేసుకుంటూ పోయారు. మరి ముస్లింలకి చదువు లేదు, దాని కారణంగా రాజులు ఏం చేస్తే అదే ఇస్లాం అన్నట్టుగా ముస్లింలు కూడా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు.
మరి షాహ్ వలీయుల్లా ముహద్దీస్ దెహ్లవీ రహమతుల్లాహి గారు 17వ శతాబ్దంలో మక్కాకి హజ్ చేయటం కోసం వెళ్ళారు. వెళ్ళాక అక్కడ చూస్తే జనాలు వేరుగా ఉన్నారు, అక్కడ పద్ధతులు వేరుగా ఉన్నాయి, సిద్ధాంతాలు వేరువేరుగా ఉన్నాయి. ఏంటిది అని అక్కడ కొన్ని రోజులు ఉండి అక్కడ చదువు నేర్చుకున్నారు. చదువు నేర్చుకున్న తర్వాత భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి వచ్చి చూస్తే ఖురాన్ అయితే జనాలు చదువుతున్నారు, దాని తర్జుమా తెలియదు, విచిత్రంగా చూస్తున్నారు. హదీసులు అంటే ఏంటి అన్నట్టుగా జనాలు చూస్తున్నారు. షాహ్ వలీయుల్లా ముహద్దీస్ దెహ్లవీ రహమతుల్లాహి గారు ఖురాన్ యొక్క తర్జుమా ఫార్సీ భాషలో చేశారు. జనాలకి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఆయన ఇంటిని 150 మంది దాకా చుట్టుముట్టేశారు. ఖురాన్నే తర్జుమా చేస్తారా అన్నట్టుగా ఆయన్ని చూశారు. ఎవరైనా ఖురాన్ యొక్క అర్థం తెలుసుకోవాలనుకుంటే అరబీ నేర్చుకొని ఆ తర్వాత దాని యొక్క అర్థం తెలుసుకోవాలి అన్నట్టుగా ముస్లింలు ప్రవర్తించేవారు. లేకపోతే ఏదైనా బరకత్ వస్తుందనుకొని చదువుకోండి, లేదా కొట్లలో చదువుకోండి, ఇళ్లలో చదువుకోండి, అంతవరకు ముస్లింలు పరిమితం చేశారు. ఈయన మక్కా వెళ్ళి అక్కడ మొత్తం నేర్చుకొని మళ్ళీ భారతదేశానికి వచ్చి ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇస్లాం ధర్మము ప్రవక్త గారు చెప్పిన విధానంలోనే ఉండాలి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపిన మార్గంలో ఉండాలి, ఖురాను హదీసు ఆధారంగా ఉండాలి. ఇలా ఒకళ్ళకొకళ్ళకి తెలియచేస్తూ నేర్పిస్తూ ఆయన ఒక ఉద్యమంగా తెరలేపారు. పంజాబ్ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి ముస్లింలకు వ్యతిరేకంగా ఎన్నో కార్యకలాపాలు అయితే చేశారు. భారతదేశం నుంచి ఒకవైపు ఆక్రమించుకుంటూ పంజాబ్ నుంచి ఇంకొక వైపు ఆక్రమించుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ సమయంలో షాహ్ వలీయుల్లా ముహద్దీస్ దెహ్లవీ రహమతుల్లాహి గారి కుమారుడు షాహ్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహి గారు ఒకే మాట అనేశారు. ఇంతకంటే ముందు ఎంతమంది అయితే రాజులు చక్రవర్తులు మనల్ని పాలించారో ముస్లింలు, సిక్కులు, హిందువులు అందరూ పాలించారు, మనకు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు కాబట్టి జిహాద్ అన్న మాట రాలేదు. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన ధర్మం జోలికి వచ్చారు, అలాగే దేశాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నారు, వాళ్ళని తరిమి కొట్టాలి, ఒకటే సందేశం జిహాద్ అనేశారు. ఈ జిహాద్ అన్న పదము ఎప్పుడైతే చదువుకున్న వ్యక్తులు విన్నారో అల్హమ్దులిల్లాహ్ అందరూ ఆయనకి సహకరించారు. బ్రిటిష్ వారికి ఈ వహాబీలందరూ కూడా తలనొప్పిగా మారారు. ఈ వహాబీజము, వహాబీలు ఏదైతే ఇస్లాం ధర్మాన్ని సరి చేసుకుందామన్న ఉద్దేశంతో వచ్చిందో అది ఇస్లాం ధర్మంతో పాటు బ్రిటిష్ వాళ్ళని తొక్కాలి, వాళ్ళని ఇక్కడ నుంచి తరమాలన్న స్థితికి వచ్చేసింది. అల్హమ్దులిల్లాహ్ దాని తర్వాత అది కాస్త బెంగాల్కి పాకింది. అల్హమ్దులిల్లాహ్ అక్కడున్నటువంటి పండితులు, అక్కడ చదువుకునే వాళ్ళు, వాళ్ళు కూడా వీళ్ళకి జత అయ్యారు, పోగయ్యారు. దాంతో పాటు రైతులు కూడా వీళ్ళకి తోడయ్యారు. రైతులు ఎందుకు తోడయ్యారు అంటే పెత్తందారులు, జమీందారులు రైతులను హింసిస్తున్నారు, పీడిస్తున్నారు, ఎక్కడ లేని అడ్డగోళ్ళు పన్నుల కోసం బ్రిటిష్ వారికి సమర్థిస్తున్నారు. కాబట్టి వీళ్ళకి వ్యతిరేకంగా ఈ వహాబీ ఉద్యమం సహాయంగా ఉంది. కాబట్టి ఇందులోకి ఎంతో మంది వచ్చి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో సయ్యద్ అహ్మద్ రహమతుల్లా గారు 1820 సంవత్సరంలో దీని యొక్క ప్రాణం పోసి ఈ మూల ఆ మూల జనాలకి చెప్పుకుంటూ చెప్పుకుంటూ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎలాగైనా మనం పోరాడాల్సిందే, వాళ్ళని ఇక్కడ నుంచి పంపించాల్సిందే అన్న పద్ధతిలో వాళ్ళు ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేశారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత క్రమంలో బ్రిటిష్ వారిలో సైన్యంలో ఏ ముస్లిం అయినా చేరాడా అతను హరాం పని చేశాడు అని ఫత్వా ఇచ్చేశారు. ఫత్వాకున్న విలువ కారణంగా బ్రిటిష్ సైన్యంలోని ముస్లింలు సైన్యాన్ని వదిలేశారు. ఆ తర్వాత అల్హమ్దులిల్లాహ్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడటం కోసం సిద్ధపడ్డారు. ఈ విధంగా ఈ వహాబీ ఉద్యమం బ్రిటిష్ వారికి తలనొప్పిగా మారే కొద్దీ ఏమీ చేయలేక గడ్డం మీద పన్ను వేసేశారు. ఒకవైపు పేదవాళ్ల దగ్గర, రైతుల దగ్గర వాళ్ళు పండించే ప్రతి వస్తువు మీద పన్నులు వేసుకుంటూ పోయారు. ఇంకొక వైపు వీళ్ళు వీళ్ళు పోగవుతున్నారని, వహాబీలకు వీళ్ళు సహాయం చేస్తున్నారని వాళ్ళ మీద పన్నులు ఇంకాస్త పెంచారు. వహాబీల గడ్డాలను చూసి ఈ గడ్డాల మీద కూడా పన్ను అని అనేశారు. దీంతో ఈ ఉద్యమము ఇంకాస్త పెరిగిపోయింది. అలా పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ బ్రిటిష్ వాళ్ళకి తలనొప్పిగా మారి మారి ఖురాను హదీసు నేర్చుకుందాము అని అది మొదలైన క్రమంలో ఈ మధ్యలో ఎవరైనా అడ్డం వస్తే గనక వారిని కూడా మీ దేశం నుంచి తరిమేస్తాము, ఈ బ్రిటిష్ వాళ్ళకి ఎవరైతే సహాయం చేస్తారో వారిని కూడా మధ్యలో చితక్కొడదాము అని వహాబీలు అన్నారు. దీని కారణంగా ఏమీ చేయలేక చివరాఖరికి రాజద్రోహం యొక్క చట్టం తీసుకొచ్చారు. 1858వ సంవత్సరంలో ఎవరైతే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళు రాజద్రోహులు అని వాళ్ళని హత్య చేయటం, ఉరికంబానికి వేయటం మొదలు పెట్టేశారు. ముస్లింలు అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది ఉండటం వలన దానికి అంత బలం రాకపోయింది.